దాంతోపాటు ముఖ్యంగా ఆ రోజు ఈ ఇన్సిడెంట్ జరిగిన రోజు ఏమైందనేది కూడా ప్రజలందరికీ కూడా తెలియాలి. నాకు శివప్రకాష్ రెడ్డి గారు అరౌండ్ 6:30 నాకు ఫోన్ చేసినారు. నేను అప్పటికే I was travelling to Jammalamadugu. జమ్మలమడుగులో GK Kondareddy అనే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయినింగ్ ఉండింది ఎర్లీ మార్నింగ్. అతన్ని జాయిన్ చేసుకొని అతని దగ్గరే బ్రేక్ఫాస్ట్ కూడా అతని ఆ కార్యక్రమానికి నేను పులివెందుల్లో బయలుదేరిన కరెక్ట్గా పులివెందుల రింగ్ రోడ్లో ఉన్నప్పుడు శివప్రకాష్ రెడ్డి గారు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి అర్జెంటుగా బావింటికి వెళ్ళు అన్నాడు, వివేకం బావింటికి వెళ్ళు అన్నాడు. ఎందుకు అంకుల్ అని అడిగినాను. అడిగితే లేదు బావ చనిపోయినాడు, నో మోర్ అన్నాడు. నేను హుటాహుటిన అక్కడి నుంచి ఇమ్మీడియట్గా వివేకం సార్ ఇంటికి పోవడం జరిగింది. పోయిన వెంటనే కృష్ణారెడ్డి సార్ ఇట్లా చనిపోయినాడు, డెడ్ బాడీ బాత్రూంలో ఉంది అని చూపించినాడు. అక్కడ బయటకు వచ్చే ముందు ఆ బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చే ముందు మళ్ళీ అడిగినాం, ఏమైనా అనుమానాస్పదంగా ఉన్నాయా కృష్ణారెడ్డి అంటే ఏం లేవు సార్ అని చెప్పినాడు. బట్ అప్పటికే మేము వెళ్ళక ముందే జరిగింది ఏంటంటే, అదంతా కూడా సిబిఐ రికార్డులో ఉంది, స్టేట్మెంట్స్లో ఉంది, క్లియర్గా ఉంది, నేను చెప్పేది కాదు. మేము వెళ్ళక మునిపే అక్కడ జరిగిన విషయాలు ప్రజల ముందు పెడతా ఉన్నాం. మేము వెళ్ళక ముందే అక్కడ వివేకం సార్ రాసినటువంటి ఒక లెటర్ ఉన్నింది, ఒక మొబైల్ ఫోన్ ఉన్నింది. ఆ రెండు కూడా ఉన్న విషయాన్ని అక్కడున్న పిఏ కృష్ణారెడ్డి ఆయన వివేకం సార్ అల్లుడితో నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. రాజశేఖర్ గారు ఇమీడియట్గా రెండో ఆలోచన చేయకుండా ఆ లెటర్ను దాచిపెట్టమని చెప్తాడు. నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. లెటర్ను దాచిపెట్టు, మొబైల్ ఫోన్ను దాచిపెట్టు అని చెప్తాడు. ఆ లెటర్లో వివేకం సార్ ఏమని రాస్తాడు? నా డ్రైవరు నేను డ్యూటీకి తొందరగా రమ్మన్నానని చచ్చేలా కొట్టినాడు. ఈ లెటర్ రాసేకి నేను చాలా కష్టపడినాను. డ్రైవర్ ప్రసాద్ను వదిలిపెట్టవద్దు, డ్రైవర్ని వదిలిపెట్టవద్దు, ఇట్లు వివేకానంద రెడ్డి. ఇది వివేకం సారు ఆ లెటర్లో రాసిన చివరి మాటలు. ఈ లెటర్ ఉందన్న విషయము కృష్ణారెడ్డి కల్లారా చూసి కృష్ణారెడ్డి రాజశేఖర రెడ్డి గారికి ఫోన్ చేసినాడు. రాజశేఖర రెడ్డి ఈ లెటర్ను దాచిపెట్టమని చెప్పి ఆదేశాలు ఇచ్చాడు, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. ఫోన్ కూడా దాచిపెట్టమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. Letter was the key evidence. అది 100% మర్డర్ అని చెప్పడానికి letter was the key evidence. ఈ లెటర్ని ఎందుకు పక్కన పెట్టినారని అడిగితే ఆయన రాజశేఖర రెడ్డి ఏం చెప్తాడు, సునీతమ్మ ఏం చెప్తుంది, లేదు లేదు ప్రసాద్ చాలా మంచోడు, ప్రసాద్ని ఎవరన్నా ఏమన్నా అంటారని చెప్పి లెటర్ దాచిపెట్టమన్నాం అంటారు. నిజంగా హాస్యాస్పదంగా లేదా? అంటే మీ నాన్నని నమ్మరా? మీ నాన్న చివరిసారి రాసిన లేఖ, చివరిసారి రాసిన మాటలను నమ్మరా? ప్రసాద్ని ఎక్కువ నమ్ముతారు మీరు. ఇది హాస్యాస్పదంగా లేదా వినడానికి?
అండ్ సిబిఐ స్టేట్మెంట్స్లో కూడా సునీతమ్మ ఒక స్టేట్మెంట్లో ఒక మాదిరి చెప్తుంది, చాలా డీటెయిల్గా చెప్తుంది. తర్వాత స్టేట్మెంట్లో కవరప్ చేస్తుంది, మిస్టేక్స్ కవరప్ చేస్తూ నేను అలా అనలేదు, నేను మర్చిపోయినా, నేను అసలు నాకెవరు ఫోటోలే చూపించలేదు అని చెప్పి మళ్ళీ కవరప్ చేస్తుంది. అంటే సిబిఐ వాళ్ళకి ఎంత స్వేచ్ఛ ఇచ్చిందంటే, ఒకసారి ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళా 2-3 స్టేట్మెంట్స్, ఫర్దర్ స్టేట్మెంట్స్ తర్వాత వాళ్ళు చేసిన మిస్టేక్స్ కవరప్ చేసుకునే స్వేచ్ఛ కూడా సిబిఐ వాళ్ళకి ఇస్తూ ఉన్నారు, సునీతమ్మ కావచ్చు, రాజశేఖర రెడ్డి కావచ్చు. సో ఈ రకంగా లెటర్ దాచిపెట్టడం అనేది నా ప్రకారం వెరీ క్లియర్గా లెటర్ ఉన్న విషయం టైమ్లీ ఇంటిమేషన్ పోలీసులకు ఇవ్వకపోవడము, లేకుంటే అక్కడికి వెళ్ళిన నాకు ఇవ్వకపోవడం, నాకు ఆ టైమ్లీ ఇంటిమేషన్ లెటర్ ఉందన్న విషయం ఇవ్వకపోవడం అనేది biggest blunder in the whole case. కానీ కన్వీనియంట్గా ఈ ఐఓ రామ్ సింగ్ అనే వ్యక్తి దీన్ని డౌన్ ప్లే చేస్తూ ఉన్నాడు. నన్ను పిలిచిన క్వశ్చనేర్లో కూడా letter is nothing but concluding evidence, confirming evidence that it was a murder. అటువంటి ఎవిడెన్స్ను దాచిపెడితే దాన్ని డౌన్ ప్లే చేయడం అనేది నాకు నిజంగా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. నేను సిబిఐ ఆర్గనైజేషన్ మొత్తాన్ని బ్లేమ్ చేసేంత పెద్దోని నేను కాకపోవచ్చు, బట్ ఇతను మాత్రం ఐఓ రామ్ సింగ్ వైఖరి మాత్రం తప్పకుండా తేడాగా ఉంది. ఇతను ఆ లెటర్ను డౌన్ ప్లే చేయడం అనేది ఎవరిని కాపాడడం కోసం? రాజశేఖర్ను, సునీతను, శివప్రకాష్ రెడ్డి గారిని కాపాడడం కోసం మీరంతా చేస్తూ ఉన్నారు. తప్పు కదా మీరు చేసేది. It is nothing but crucial clear evidence that it is a murder. It is timely intimation ఆ లెటర్ గురించి ఇవ్వకపోవడం అనేది చాలా పెద్ద తప్పు. పోనీలే, దాచిపెట్టమని నువ్వు చెప్పినావు, లెటర్ దాచిపెట్టమని నువ్వు చెప్పినావు, మరి పోలీసులకు మీరే చెప్పిండొచ్చు కదా, ఇట్లా మర్డర్ జరిగింది, మా ఇట్లా రాసి చనిపోయినాడు, ఆ లెటరు దాచిపెట్టమని చెప్పినామని మీరే ఫోన్ చేసి చెప్పిండొచ్చు కదా. మీరు ఎందుకు పోలీసులకు ఫోన్ చేయలే? మీరు ఎందుకు పోలీసులకు ఫోన్ చేయలే? అరౌండ్ 6:30కి అట్లా నాకు శివప్రకాష్ రెడ్డి ఫోన్ చేసిన తర్వాత నేను పోయి చూసిన తర్వాత అరౌండ్ 6:40, 6:45 మధ్యలో నేను పోలీసులకు మొదటగా ఫోన్ చేసిన. మీకు డెత్ news ఎప్పుడు తెలుసు? 6:10కి తెలుసు. 6:10కి రికార్డు ప్రకారం 6:10కి మీకు వివేకం సార్ చనిపోయినాడన్న విషయం మీకు స్పష్టంగా తెలిసిన తర్వాత, ఈ మధ్యలో నేను వెళ్ళే లోపలనే లెటర్ ఉందన్న విషయం కూడా తెలిసిన తర్వాత, లెటర్లో ఉన్న కంటెంట్స్ కృష్ణారెడ్డి మీకు చదివి వినిపించిన తర్వాత, అది మర్డర్ అని తెలిసిన తర్వాత, ఇవన్నీ నేను పోకముందే జరిగినవి. అంత స్పష్టంగా చనిపోయినాడని తెలుసు, మర్డర్ అని తెలుసు, లెటరు ఫోను దాచిపెట్టమన్నారు. ఎందుకు మీరు పోలీసులకు చెప్పలేదు? What prevented you from informing police? Why did you not inform police? పోనీలే, నన్ను అడిగి పొమ్మన్నారు శివప్రకాష్ రెడ్డి, నాకన్నా చెప్పాలి కదా. నన్ను పొమ్మన్నమేమో పొమ్మన్నారు మీరు, నాకన్నా అక్కడ లెటర్ ఉన్నింది, ఫోన్ ఉన్నింది, అవన్నీ మేము కృష్ణారెడ్డికి చెప్పి కన్సీల్ చేసినామని చెప్పాలి కదా, చెప్పరు. When you feel that I'm, నా మీద నమ్మకం లేకపోతే నన్ను ఎందుకు పొమ్మన్నట్లు మీరు?
నాకెందుకు కనీసం నన్ను పక్కన పెట్టండి, పోలీసుల కన్నా కనీసం చెప్పాలి కదా, ఎందుకు చెప్పనట్టు మీరు? అంటే something is wrong in your side, మీ ఉద్దేశాలు తప్పు, మీ సైడ్ తప్పు ఉంది కాబట్టే మీరు కావాల్సిగానే ఆ లెటర్ ఉన్న విషయాన్ని దాచిపెట్టారు, మర్డర్ అన్న విషయాన్ని దాచిపెట్టారు, ఊరికే మమ్మల్ని పొమ్మని చెప్పారు. నేను సిఐ గారికి ఫోన్ చేసి చెప్పింది స్పష్టంగా చెప్తున్నా. సిఐ గారికి ఫోన్ చేసి చెప్పింది, సార్ వివేకానంద రెడ్డి గారు చనిపోయారు, చాలా బ్లడ్ ఉంది. నేను చెప్పింది ఇంతే, this is all I sir. చాలా బ్లడ్ ఉంది, ఎలా చనిపోయినారంటే ఏమో తెలియదు సార్, చాలా రక్తం ఉంది సార్, ఇక్కడ రూమ్ అంతా రక్తం ఉంది, బెడ్రూమ్ బాత్రూంలో కూడా రక్తం ఉంది, తొందరగా రండి. This is what I said to CI, circle inspector. ఇంతకు మించి నేను చెప్పింది ఏం లేదు. దాని